ప్రైమ్ మినిస్టర్ గారికి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర గృహ నిర్మాణంలో అవినీతి జరిగింది, ఎంక్వైరీ జరిపించండి అని ఒక లెటర్ రాసిన తర్వాత మన రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోకర్ రమేష్ గారు, ఆయన జోకర్ రమేష్ ఆయన పేరు, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోకర్ రమేష్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చెవాకులు వెళ్తా ఉన్నారు. అంటే వీరికి ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఏదైనా ప్రశ్నిస్తే అరే బాబు, ఓరే బాబు, అరే పిచ్చముండా వడక, నువ్వు మంత్రి స్థాయిలో ఉండవురా, నిన్ను అడిగిన దానికి ఏదైతే మేము సమాచారం ఇచ్చి ఎంక్వైరీ చేయమని చెప్పి అడిగామో, నీ దగ్గర సమాచారం ఉంటే పర్ఫెక్ట్ సమాచారం ఇవ్వు ప్రెస్ ద్వారా, లేకపోతే నేను విచారణకు సిద్ధం, లేదు నేను చూపిస్తాను ఇన్ని ఇల్లు. ఎన్ని ఇల్లు అంటారు ఇల్లు? 30 లక్షల ఇళ్ళ స్థలాలు ఇచ్చారా? ఎక్కడిచ్చారు మీరు? కుంటల్లో, వాగుల్లో, చెరువుల్లో, పనికిరానటువంటి ఊరి చివర, ఊరికి 10 కిలోమీటర్ల దూరంలో ఇళ్ల స్థలాల్లో అవినీతి జరగలేదా? ఎవరైనా సరే మీ దగ్గర ఇంటి స్థలాలు తీసుకున్నవారు మీరు చాలా గొప్పగా చెప్తా ఉన్నారు, సెంటు స్థలం 4 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఇచ్చేవాళ్ళు. అసలు అక్కడ ఎకరమే 4 లక్షలు ఉంటే మీరు 80 లక్షలకు 90 లక్షలు కొని అవినీతి కాదు అది. 4 లక్షల ఎకరం 80 లక్షలకి 90 లక్షలు కొని సెంటు 4 లక్షల రూపాయలు ఇచ్చాం, 80 లక్షలకు కొన్నాం అంటే 4 లక్షల నుంచి 10 లక్షల వరకు ఉండే పొలాల్ని 80 నుంచి 90 లక్షలకి ప్రభుత్వ సొమ్ముతో మీరు కొని ఆ 70-80 లక్షల రూపాయలు అవినీతి చేసిన మాట వాస్తవమా కాదా? రాజకీయ పార్టీ పరంగా మేము వెళ్ళం, మీరు వెళ్ళొద్దు. ఏదైనా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి నీతిగా నిజాయితీగా మీరుండి అధికారులే పంపిద్దాం, అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారుల్ని ఏ విధంగా లబ్ధి పొందారో అడుగుదాం. మీరు భూములు కొనకముందు ఏ రేట్లు ఉన్నాయి, మీరు అనౌన్స్ చేసిన తర్వాత మేము లబ్ధిదారులకి భూములు ఇవ్వబోతా ఉన్నాం చెప్పిన తర్వాత ఏ విధంగా రేట్లు పెరిగినాయి, ఎంత చెల్లించారు మీరు? నేను స్కామ్ కదా.